కార్యక్రమానికి లైవ్ మరియు టెలికాస్ట్ చేసిన సోదరులకు, మీడియా మిత్రులకు పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో నంగరాబేరి లంబాడి హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు గణేష్ నాయక్ గారు, అదేవిధంగా లంబాడి హక్కుల పోరాట సమితి మహిళా విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పున్నిబాయ్ నాయకత్వం వహిస్తూ, మరి ఇదే కార్యక్రమంలో లంబాడి హక్కుల పోరాట సమితి మహిళా విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనితాబాయి, అదేవిధంగా లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు దేవిబాయి, అదేవిధంగా లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి అచ్చిబాయి, అదేవిధంగా లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు వసంతాబాయి, అదేవిధంగా లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్ పరశురామ్ నాయక్ గారు, అదేవిధంగా అందరితో పాటు ఇలా మహిళా నాయకత్వం కూడా పాల్గొనడం జరుగుతుంది. మరి ఇవాళ ఏదైతే తెలంగాణ వచ్చిన తర్వాత లంబాడీల బతుకులు బాగుపడతాయని చెప్పేసి ఆనాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి రెండు సార్లు లంబాడీ ఓట్లేసి గెలిపించడం జరిగింది. మరి రెండు సార్లు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని గెలిపించిన తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ వస్తే లంబాడీల బతుకులు మారుతాయి, తండాల స్థితిగతులు మారుతాయి అని చెప్పేసి మరి చేయి గుర్తుకు ఓటు ఓటేయాలని చెప్పేసి మా తాత ముత్తాతలతో పాటు తండాల్లో ఉన్న లంబాడి ఆడపడుచులు అందరం కలిసి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారంలో తీసుకురావడం జరుగుతుంది జరిగింది. మరి అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే ప్రజాపాలన తీసుకొస్తా, ప్రజల ప్రజల ముందుందా అని చెప్పేసి మరి ఇవాళ గద్దెనెక్కిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లంబాడీలను మోసపరుస్తూ, లంబాడీలను కించపరుస్తూ, లంబాడీలను రాజకీయంగా అణగదొక్కాలని ఆలోచనల విధానంలో భాగంగానే మరి ఇవాళ పదహారు పద్దెనిమిది నెలలు గడుస్తా ఉన్నా కూడా పది శాతం ఉన్న లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుండా, పది శాతం ఉన్న లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుండా కాలయాపన చేస్తా ఉన్నాడు. మరి రేపో ఎల్లుండో మరి మంత్రివర్గ విస్తరణ ఉంది. మరి ఈ మంత్రివర్గ విస్తరణలో లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుండా మాత్రం రేవంత్ రెడ్డి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ యొక్క అంతు చూస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ కొడంగల్లో రేవంత్ రెడ్డి గెలిచిందంటే దానికి కారణం లంబాడీలు. ఇవాళ కొడంగల్ నియోజకవర్గంలో సుమారు ఒక నలభై వేల మంది లంబాడీ ఓటర్లు ఉంటారు. మరి ఈ లంబాడీలు అక్కడ ఉన్న అన్ని తండాల్లో ఉన్న లంబాడీల్లో ఆడపడుచులు అన్నదమ్ములు అందరం కలిసి ఏదైతే రేవంత్ రెడ్డిని అక్కడ ఎమ్మెల్యే గెలిపించడం వల్లనే ఇవాళ ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుండా ఏదో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం సుమారు ముప్పై లక్షల మంది ఉన్న లంబాడీని కాదని చెప్పేసి మూడు లక్షల మంది ఉన్న ఏదైతే కోయ సామాజిక వర్గానికి చెందిన చెందిన సీతక్కకి మంత్రి పదవి ఇస్తూ లంబాడీని కించపరచడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే జాతీయ కాంగ్రెస్ నాయకులైన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, అదేవిధంగా మనం నూతనంగా ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీకి పిసిసి అధ్యక్షులైన మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు ఆలోచించాలి. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే మనమందరం ఒకటే. మీరు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన పిసిసి అధ్యక్షులు కాబట్టి ఇప్పటికైనా ఆలోచించు. లంబాడీలు పది శాతం ఉన్నాడు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గౌడ్స్ ఎంతమంది ఉంటారో లంబాడీలు ఎంతమంది ఉన్నారు. కాబట్టి ఇవాళ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ప్రధాన కారణం ఇవాళ లంబాడీలు. ఆలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు, ఉమ్మడి మహబూబ్నగర్, ఉమ్మడి నల్గొండ, అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం, ఈ నియోజకవర్గాల అన్ని స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి ఈ మూడు జిల్లాలో, ఉమ్మడి మూడు జిల్లాలో అత్యధికంగా లంబాడీలు ఉంటారు. ఈ లంబాడీలు కాంగ్రెస్ పార్టీ చేకూర్పుకు ఓటు వేయడం వల్లనే ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించాలి. ఒకవేళ లంబాడి సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వకుంటే ఖచ్చితంగా ఇదే లంబాడీలు కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజుల్లో గద్దె దింపుతారు. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఎంపీ ఎమ్మెల్యేలను తండాలకు వస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పులతో స్వాగతం పలుకుతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఎనిమిది నాడు మహిళలతో ఎందుకు పెడుతున్నామంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడి సంఘాలకు, లంబాడి ఎంపీ ఎమ్మెల్యేలకు బుద్ధి రావాలని చెప్పేసి ఆడపిల్లలు అంటే మహిళలతోని గాంధీ భవన్ కా గాంధీ భవన్కి వస్తున్నాం, గాజులు ప్లస్ చీరలతో వస్తున్నాం. మరి ఎందుకు ఇవాళ ఏదైతే గాంధీ భవన్ ముందు ఖచ్చితంగా ఆ రోజు వెయ్యి నుంచి రెండు వేల మందితో మహిళలు వస్తారు. మహిళలు వచ్చి గాంధీ భవన్ ముందు నిరసన తెలియజేస్తాం. ఎందుకు నిరసన తెలియజేస్తున్నామంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిందంటే దానికి కారణం ఇవాళ లంబాడీలు. ఇదే లంబాడీలు తలుచుకుంటే రాబోయే రోజుల్లో కొడంగల్తో పాటు ఉమ్మడి మహబూబ్నగర్, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మంలో లంబాడీలు పక్కా ఈ కాంగ్రెస్ పార్టీని ఓడిగడతారు, ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొడతారు. ఇవాళ తండాల్లో ఉన్న యువత ఉద్యోగాలు లేక వాళ్ళు కూడా రాజకీయంగా రాజకీయంగా వెళ్ళాలని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, చేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి ఇవాళ సాయంత్రం కన్నా కాంగ్రెస్ పార్టీ అధి అధిష్టానము, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఆలోచించి రేపట్లోగా లంబాడీలను మంత్రి పదవి ప్రకటించాలి. అదేవిధంగా నామినేట్ పదవిలో కూడా తీవ్ర అన్యాయం జరుగుతుంది లంబాడీలకు. మొన్న ఏదైతే నామినేట్ పదవుల్లో రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే నామినేట్ పదవులు ఇవ్వడం జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల జనాభా పది శాతం, ఇవాళ రెడ్డి సామాజిక వర్గం జనాభా నాలుగు శాతం, ఇవాళ నాలుగు శాతం అదేవిధంగా పది శాతం ఉన్న రెడ్లకు రాబోయే రోజుల్లో రాజకీయ విప్లవం జరగబోతుంది. ఆ రాజకీయ విప్లవాన్ని మేము కొడంగల్ నుంచి ప్రారంభించబోతున్నాం. అందుకనే ఎనిమిదో తారీఖు నాడు గాజులు చీరలతో మా ఆడపిల్లలు మహిళలు వస్తారు వస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.